Please subscribe for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో కొత్త రెవెన్యూ చట్టం రాబోతోంది. కంక్లూజివ్ టైటిల్ యాక్ట్ అనే ఒక చట్టం తీసుకొస్తున్నారనే వార్తలు అయితే వస్తున్నాయి కదా. రాజీవ్ శర్మకు ఆ బాధ్యతలు అప్పగిస్తున్నారని, ఇదంతా ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా ఇకపై ఈ ప్రక్రియ అంతా పూర్తి కాబోతుంది, రిజిస్ట్రేషన్ కానీ మిగిలిన ప్రక్రియ అంతా పూర్తి కాబోతున్నాయని చెప్పేసి ఒక వార్తలు అయితే వస్తున్నాయి కదా. ఏమిటి ఈ చట్టం ఎలా ఉండబోతుంది, వస్తే ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు రెవెన్యూ రికార్డుల ప్రక్షాళన తెలంగాణలో జరిగింది. జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? రెవెన్యూ అధికారులను బాగా పొగిడారు. పొగడమే కాదు, ఈ భూ రికార్డుల ప్రక్షాళనను అతి వేగంగా రికార్డు సమయంలో అద్భుతంగా చేసినందుకు వాళ్ళకి ఇంక్రిమెంట్లు ఇచ్చారు. ఇప్పుడు ఏమంటున్నారు? రెవెన్యూ వ్యవస్థ మొత్తం అవినీతిలో కూరుకుపోయింది, వీళ్ళు పనికి మాలినోళ్ళు, అసలు ఈ రెవెన్యూ శాఖనే లేకుండా చేస్తాం, దీన్ని పంచాయతీరాజ్ శాఖలో మీరు మెర్జ్ చేస్తాం, రెవెన్యూ వాళ్ళకు ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ నుంచి లేకుండా చేసి దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు ఎంత నిజమో మనం ఇప్పటికిప్పుడే చెప్పలేం. కానీ రెవెన్యూ అధికారులపైన ముఖ్యమంత్రి గారు బహిరంగంగానే అభిశంసించాడు. నేననేది ఏంటంటే రెవెన్యూ వ్యవస్థలోనే కాదు, అనేక వ్యవస్థల్లో అవినీతి ఉంది. ఉద్యోగుల్లో అవినీతి పరులు ఉండొచ్చు, రాజకీయ నాయకులు అంతకన్నా ఎక్కువ ఉన్నారు. కానీ రాజకీయ నాయకులు అవినీతి పరులు ఉన్నారని కనుక రాజకీయ వ్యవస్థను రద్దు చేయమని అంటలేం మనం. ఎమ్మెల్యేల్లో అవినీతి పరులు ఉన్నారు కనుక శాసనసభ రద్దు చేయండి, పార్లమెంట్ రద్దు చేయండి అని అంటలేం. పార్లమెంట్లో ఇవాళ మోర్ దెన్ 1/3 క్రిమినల్స్ ఉన్నారు, అయినా కూడా పార్లమెంట్ రద్దు చేయమని అంటలేం. అందువల్ల అవినీతి న్యాయమూర్తులు ఉంటే ఎక్కడైనా మొత్తం న్యాయ వ్యవస్థను రద్దు చేయమని అనం. అందువల్ల రెవెన్యూ ఉద్యోగుల్లో ఎవరైనా అవినీతి పరులుంటే ఖచ్చితంగా వాళ్ళపైన చర్య తీసుకోవాలి, అందులో మినహాయింపు లేదు. రెవెన్యూ వ్యవస్థలో అలసత్వం ఉండి రైతులకు రెస్పాండ్ కాకపోతే ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. కానీ అది చెప్పి మొత్తం వ్యవస్థని ఇవాళ మనం ప్రశ్నించి రెవెన్యూ ఉద్యోగి రోడ్డు మీద పోతుంటే అతన్ని జనమంతా దొంగలాగా అవినీతి పరంలాగా చూసే ప్రొఫైలింగ్ అనేది ప్రమాదకరము. ఇది మొత్తం ఉద్యోగుల మానసిక స్థితిని దెబ్బతీస్తుంది, మొత్తం ఉద్యోగుల్ని డిమోరలైజ్ చేస్తుంది. మీరు అవినీతి పరులను ఎండగట్టండి, వేరు చేయండి, చర్య తీసుకోండి. రాజకీయ అవినీతి లేకుండా ఉద్యోగుల అవినీతి ఉండదు, గుర్తుంచుకోండి. ఎప్పుడైనా రాజకీయ అవినీతే లేకపోతే ఉద్యోగులు ఎవరు అవినీతి పరులు కాలేరు, భయపడతారు, ఎందుకంటే పైరవీలు చేసుకోలేరు. అందువల్ల రాజకీయ అవినీతి, political corruption is the mother of all forms of corruption. ఉద్యోగుల అవినీతిని నేను సమర్థించలేదు, కానీ రాజకీయ అవినీతి ఉన్నంత కాలం ఉద్యోగుల అవినీతి ఉంటుంది. అందువల్ల మొత్తం వ్యవస్థనే తృణీకరించే రీతిలో, తూలనాడే రీతిలో కేవలం కొద్ది నెలల క్రితమే ఇదే వ్యవస్థను పొగిడి ఇంక్రిమెంట్లు ఇచ్చినప్పుడు ఇది ఎలా జరుగుతుంది? ఇది ఒక క్వశ్చన్. ఇక రెండవది, భూ రికార్డుల ప్రక్షాళన అవసరం. అయితే ఇది ఎక్కడ జరిగిందంటే ఫేస్బుక్లో ఒక రైతు పోస్టుకు కేసీఆర్ గారు స్పందించడంతో ఇప్పుడు వేల సంఖ్యలో ఇలాంటి పోస్టులు వస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో 9 లక్షల ఎకరాల భూములు ఇప్పటికీ కూడా సెటిల్ కాలే రికార్డులు. అందువల్ల ఈ 9 లక్షల ఎకరాలకు సంబంధించిన యజమానులు అడుగుతున్నారు. ఈ భూ రికార్డులలో కూడా సమస్య ఏంటంటే, నేను శాసన మండలిలో లెజిస్లేచర్ స్టాండింగ్ కమిటీ ఆన్ రెవెన్యూలో కూడా సభ్యుడిగా ఉన్నప్పుడు అడిగాను. ఇవాళ ఉదాహరణకు నేను ఒక మధ్యతరగతి పౌరుణ్ణి, నా జీవితకాలపు సేవింగ్స్ అన్నీ తీసుకొని నేను ఒక ప్లాట్ కొంటాను. ఈ ప్లాట్ 10 ఏళ్ల తర్వాత నేను ఇల్లు కట్టుకోలేదనుకోండి, ఎవడో ఆక్రమిస్తాడు. తర్వాత ఇల్లు కట్టుకున్నా కూడా తర్వాత 10 ఏళ్ల తర్వాత తెలుస్తుంది శిఖం ల్యాండ్, ఇది చెరువు భూమి, మీకు పర్మిషన్లు ఇవ్వరు అంటారు, రెగ్యులరేషన్ కాదు అంటారు, లేదు ఇది 2 సార్లు 3 సార్లు అమ్ముడు పోయింది అని అంటారు. మరి నా పని కాదు కదా, నాకు ఎలా తెలుస్తుంది? నేను ఒక మధ్యతరగతి జీవిని, ఓ 300 గజాలు 200 గజాలు నాకు కష్టార్జితంతో కొనుక్కున్నాను. నేను ఈ ఓట్లు వేసి నాయకులు గెలిపించాను కదా, వీళ్ళు నాకు చెప్పాలి కదా, ఈ ప్రభుత్వం నాకు చెప్పాలి. ఈ ప్రభుత్వ సంస్థనే రిజిస్ట్రేషన్ చేస్తుంది. విచిత్రం ఏంటంటే సో రిజిస్ట్రేషన్ వాళ్ళు ఏమన్నారు, మీరు చార్మినార్ రిజిస్టర్ ఏమైనా చేసి పెడతారు. మరి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ కడితే చాలు, Charminar is sold to K Nageshwar అని రాసేసుకుంటారు. అందువల్ల ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఈ టైటిల్ అనేది ఎవరు చెప్పాలి? ఏది ఇది క్లియర్ టైటిల్ అని. మన విచిత్రం ఏంటంటే చాలామందికి తెలియదు ఇది. మన దేశంలో మనం ఒక ల్యాండ్ కొంటే మనకు టైటిల్ రిజిస్ట్రేషన్ కాదు, సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అవుతుంది. చాలామంది తెలియదు. అంటే ఇప్పుడు ఉదాహరణకు నీ నుంచి నేను భూమి కొన్నాను అనుకోండి, నీ పేరు మీద ఉన్న భూమి నా పేరు మీదకి మారింది అని మనం అనుకుంటాం. కానీ జరుగుతున్నది ఏంటంటే నీకు నాకు మధ్య జరిగిన సేల్ ట్రాన్సాక్షనే రిజిస్టర్డు. రేపు ఈ భూమి నీది కాకపోతే, నీది కాదని తేలితే నేను నీ దగ్గర కొన్నా నాది కూడా కాదు. అందుకే దీన్ని సేల్ డీడ్ అంటారు, టైటిల్ డీడ్ అన్నారు. మీరు గమనించండి, నేను శాసనమండలి సభ్యుడిగా ఉన్నప్పుడు ఇదే రేజ్ చేశాను. నాకు అనవసరం ఇవన్నీ, మీరు పారిశ్రామికవేత్తలకు సింగిల్ విండో పెడుతున్నారు, మాకు కూడా సింగిల్ విండో పెట్టండి, 500 1000 రూపాయలు తీసుకోండి, నేను ఈ ప్లాట్ కొంటున్నాను కొనచ్చా అంటే ఇది క్లియర్ టైటిల్ అని మీరు ఇవ్వాలి నాకు సర్టిఫికేట్. ఒకవేళ రేపు ఏమైనా జరిగినా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇది ఎందుకు చేయరు, టైటిల్ ఎందుకు రిజిస్టర్ చేయరు అని అడిగాను. అడిగితే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండి అలా ఎక్కడ లేదన్నారు. నేను అప్పుడు ఆస్ట్రేలియాలో, ప్రపంచంలో కొన్ని దేశాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలని చెప్పాను. చెప్పినప్పుడు అవును సార్ నిజమే ఒప్పుకున్నారు. అందువల్ల ఇప్పటికైనా ప్రభుత్వం చేయాల్సింది, ఈ భూ రికార్డుల ప్రక్షాళన చేయాలి, 2-3 సార్లు అమ్మేటువంటి దుర్మార్గాన్ని ఆపాలి. ఇవన్నీ ప్రైవేట్ సంస్థకు అప్పచెప్తామంటున్నారు. అంటే పేన మీదకి వెళ్ళి పొయ్యి మీద పడే ప్రమాదం ఉంటుంది. సో అందువల్ల ఇలాంటి కీలకమైనటువంటి రికార్డుల్ని అధికార వ్యవస్థ నుంచి, ప్రభుత్వ వ్యవస్థ నుంచి, శాసనసభకు జవాబుదారీగా ఉండే అధికార వ్యవస్థ నుంచి తొలగించి ఎవరికీ జవాబుదారీ లేని ప్రైవేట్ వ్యవస్థకు అప్పచెప్తే దాని రీపర్కషన్స్, పర్యవసనాలు ఏముంటాయో కూడా స్టడీ చేయాలి. అందువల్ల ఇలా ఈ చట్టం వచ్చిన తర్వాత మనం డీటెయిల్గా మాట్లాడచ్చు. కానీ రెవెన్యూ రికార్డుల ప్రక్షాళన జరగాలి, అది ప్రభుత్వ వ్యవస్థల్లో జరగాలి. అలాగే ఒక మధ్యతరగతి పౌరునికి లేదా ఒక రైతుకు నా భూమి నేను కొంటున్నప్పుడు నాకు సంపూర్ణమైనటువంటి హక్కులు రావాలి. కేవలం రేపు నేను కొన్న తర్వాత ఈ భూమి కేసుల్లో ఉంది, లిటిగేషన్లో ఉంది అనే దౌర్భాగ్యం నాకు పౌరునిగా ఉండకూడదనే నేను ప్రభుత్వాన్ని కోరేది.
ముఖ్యంగా వెబ్ల్యాండ్ అని, ధరణి అని చెప్పేసి కూడా వెబ్సైట్లు తీసుకురావడం జరిగింది. టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నారు కదా. సో టెక్నాలజీతో కూడా సమస్య ఉందని రెవెన్యూ అధికారులు చెప్తున్నారు కదా, ఎంతవరకు నిజం అంటారు?
అంటే టెక్నాలజీ సరిగా వాడితే సమస్య ఉండదు. మనకేంటంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో వందల వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి బ్రహ్మాండంగా. కానీ ఓటర్ లిస్టులు సరిగ్గా చూసుకోలేము. టెక్నాలజీ అనేది ఎనేబుల్ చేస్తుంది, వాడేది ఎవరు? మనుషులే కదా. ఇప్పుడు ఈ టెక్నాలజీ ఏంటి? ఇప్పుడు విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు నా పేరు, నా భార్య పేరు, నా కొడుకు పేరు, ఇంటి పేరు ఒకటే, ఇంటి అడ్రస్ ఒకటే. ఒక్క చిన్న సాఫ్ట్వేర్ నన్ను అడుగుతూ ఒక బీటెక్ చదివే విద్యార్థికి ప్రాజెక్ట్ ఇస్తే చేస్తాడు. అరే బాబు, ఇంటి పేరు లేదు, ఇల్లు ఇంటి అడ్రస్సు ఒకటే అయితే ఒకటే పోలింగ్ బూత్లో వీళ్ళకి ఓటు ఉండాలి, ఇది చెయ్యండి అని అడగండి. మీరు ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థికి బీటెక్ సెకండ్ ఇయర్ స్టూడెంట్కి ప్రాజెక్ట్ రిపోర్ట్ అని చేసి పెడతారు. కానీ మన ఎన్నికల కమిషన్ సాధ్యం కాదు. ఇప్పుడు మా ఇంట్లోనే నా ఓటు ఒక దగ్గర ఉంటుంది, మా అమ్మ ఓటు ఇంకో దగ్గర ఉంటుంది, నా కొడుకు ఓటు ఇంకో పోలింగ్ బూత్లో ఉంటుంది, నా భార్య ఓటు మరో పోలింగ్ బూత్లో ఉంటుంది. మరి ఎలా ఉండాలి? క్లియర్గా ఉంటుంది. నా భార్య పేరు మీద వైఫ్ ఆఫ్ కే నాగేశ్వర్ ఉంటుంది, నా కొడుకు పేరు మీద పక్కకు సన్ ఆఫ్ కే నాగేశ్వర్ ఉంటుంది. అయినా కూడా ఎందుకుంటుంది మరి వేరు వేరు పోలింగ్ బూతుల్లో? ఈ టెక్నాలజీ ఎనేబుల్ చేయదా? నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా ఇవాళ ఎన్నికల అధికారులను, ఒక ఏ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక బీటెక్ చదువుతున్న విద్యార్థికి ఇవ్వండి అని అడుగుతున్నా, సాఫ్ట్వేర్ చేసి పెడతారు మీకు చేత కాకపోతే. అందువల్ల టెక్నాలజీ వల్ల కాదు, దాన్ని మ్యాన్ చేసే ప్రాసెస్ వల్ల. భూరికాళ్ళు మరీ కాంప్లికేటెడ్ ఉన్నమాట నిజం. ఇవాళ జీపీఎస్ ఉంది, స్పెసిఫిక్గా నువ్వు ఎక్కడ కూర్చున్నావో, ఒక అడవిలో చెట్టు కింద కూర్చున్నా కూడా చెట్టు ఎక్కడో చెప్పగలిగే టెక్నాలజీ వచ్చింది.
మా బాలాకోట్లో జైషే మహమ్మద్ అది మన దేశం కాదు, మన భూభాగం కాదు, దట్టమైన అడవి, అడవిలో కొండ, కొండపైన ఒక కోతిలా ఒక దుర్మార్గుడు ఒక స్థావరం పెట్టుకొని తీవ్రస్థావరం జరిపితే స్పెసిఫిక్గా దాన్ని గుర్తించి అక్కడే బాంబులు వేసినాం మనం. మరి అలాంటిది భూమి ఎక్కడున్నదో తెలియదా? విచిత్రం ఏంటంటే, అరే నా భూమి ఇక్కడ తెలియదా? మరి ఈ భూమికి అప్పుడు ఆధార్ కార్డు ఉంది, యునీక్ ఐడెంటిఫికేషన్ అథారిటీ, నా బయోమెట్రిక్ ఉంది, ఐరిస్ స్కాన్ ఉంది, నా అడ్రస్లు ఉన్నాయి. ఈ భూమి ఎవడు ఎక్కడ కొన్నాడో చెప్పలేమా? అందువల్ల ఇందులో చిత్తశుద్ధి లేక చేస్తున్న పని. ఎందుకు చేస్తున్నారంటే ఈ దేశంలో ఘరానా పెద్ద మనుషులకు భూరికాళ్ళు ఇలా ఉండడం అవసరం. ఎందుకు అవసరం అంటే భూరికాళ్ళ కంప్యూటరైజేషన్ వీళ్ళు అంగీకరించరు. కారణం ఏంటంటే బినామీ పేర్ల మీద భూములు కొంటున్నారు పెద్ద పెద్ద నాయకులు, అధికారులు ఎక్కడొక్కడో భూములు కొంటారు. ఆదాయ పన్నుకు దొరకద్దు, ఆస్తులు బినామీ పేర్లపైన ఉండాలి. అందువల్ల ఈ భూరికాళ్ళని ఈ రకంగా దరిద్రంగా ఉంచుతారు. దానివల్ల సాధారణ పౌరులు నష్టపోతున్నారు. ఏమవుతుంది, ఒక సాధారణ పౌరుడు పాపం కష్టపడి సంపాదించుకున్న డబ్బు నువ్వు అకస్మాత్తుగా ఇవాళ హైదరాబాద్లో మీరు రండి, నేను చూపెడతాను, కాలనీలు ఉంటాయి, ఆడ ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి. ఇప్పుడు నాగోల్లో నేను ఒకసారి చూశాను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఆర్టీఏ కార్యాలయం ఉంది. ఆర్టీఏ కార్యాలయము చెరువులో కట్టారు. పోనీ ఒక కాలనీలో ఒక పౌరుడు కట్టుకున్నాడంటే తప్పు, మరి ఆర్టీఏ కార్యాలయం ఎట్లా కట్టారు చెరువులా? అది శిఖం ల్యాండ్ అంటారు. మరి శిఖం ల్యాండ్లో మీరు పర్మిషన్లు ఎట్లా ఇచ్చారు? మీరు వాటర్ కనెక్షన్ ఎట్లా ఇచ్చారు? మీరు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఎట్లా ఇచ్చారు? మీరు ప్రాపర్టీ ట్యాక్స్ ఎట్లా వసూలు చేస్తున్నారు? దానికి ఎవరికి బాధ్యత ఉండదా? ఎవరికి సంబంధం ఉండదా? దానికి ఇష్టమైనట్టు చేసుకోవచ్చా? మరి వాళ్ళ అధికారులకేమీ ఏమీ కాదు, పౌరుడు మాత్రం నష్టపోవాలి. అకస్మాత్తుగా ఒకరోజు నిద్రలేస్తారు అధికారులు, లేచి ఇక్కడ మేము అమ్మకాలు ఆపుతున్నాము, మీకు రిజిస్ట్రేషన్లు ఆపుతున్నామని ఆదేశాలు ఇస్తారు. ఆ బిడ్డ పెళ్ళికో కొడుకు చదువుకో ల్యాండ్ అమ్ముకోవాలనుకుంటే సాధ్యం కాదు. ఫ్రివిలస్ లిటిగేషన్, మీకు సంబంధం లేనోడు ఎవడో కేసు వేస్తాడు, ఆ కేసు 20 ఏళ్ళు నడుస్తుంది. ఆ 20 ఏళ్ల పాటు వీళ్ళు లాయర్ ఫీజులు ఇచ్చుకోవాలి. ఈ దౌర్భాగ్యం పౌరులకు ఎందుకు ఉండాలి అని అంటున్నాను నేను. మేము ఎన్నుకున్న వ్యవస్థ రూల్ ఆఫ్ లా పాటించాలి కదా. ఇదేం ప్రాక్టికల్గా అసాధ్యమా? ఏం అమెరికాలో ఇట్లనే జరుగుతుందా? మీరు అమెరికా నుంచి బాగా నేర్చుకోవాలంటారు కదా. జపాన్లో ఇట్లనే ఉన్నదా? బ్రిటన్లో ఇట్లనే ఉన్నాయా? మరి ఆడ భూమి లేదా? ఆడ రికార్డులు లేదా? ఆడ మనుషులు లేరా? ఆడ భూములు ఎవరు అమ్ముతలేరా, కొంటలేరా? మరి అక్కడ కూడా ఇదే టెక్నాలజీ కదా. ఆడ కంప్యూటర్లు ఇక్కడ కంప్యూటర్లు పనిచేయవు, అక్కడ పనిచేస్తాయా? ఇక్కడ సాఫ్ట్వేర్ పనిచేస్తే అక్కడ పనిచేస్తుంది, ఇక్కడ పనిచేయదా? అందువల్ల ఇది మన అసమర్థత, మనలో చిత్తశుద్ధి లేకపోవడం, రాజకీయ సంకల్పం లేకపోవడం వల్ల జరుగుతున్నది.